Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు ఇంటి భద్రత. రాజవరంలో శివయ్య అనే ఆసామికి ఊరి నడివీధిలో పెద్ద మండువా లోగిలి ఒకటి ఉంది. వయసులో ఉండగా బాగా శ్రమించి సంపాదించిన డబ్బుతో స్వయంగా కట్టించుకున్నందువల్ల అతడు ఆ ఇంటిని ఆరో ప్రాణంగా చూసుకునేవాడు. ఒకరోజు శివయ్య భార్య సుందరమ్మ అతడితో, ఊళ్ళో వాళ్ళు కొందరు జట్టుగా కాశీయాత్రకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. నాలుగు పుణ్యక్షేత్రాలు తిరిగి నలుగురు దేవుళ్లను కొలుచుకురావటానికి ఇంతకన్నా మంచి అవకాశం రాదు. మనం కూడా బయలుదేరదామా అన్నది. శివయ్య విసుగ్గా, లంకంత ఇంటిని అలా వదిలేసి ఈ యాత్రలేమిటి? కాశీ వెళ్ళి తిరిగొచ్చేసరికి కనీసం ఆరు నెలలైనా పడుతుంది. ఈలోగా ఇంటి భద్రత ఎవరు చూస్తారు అన్నాడు. భర్త ఇలా అనగానే సుందరమ్మ కోపంగా, నీ ప్రాణానికి ఈ ఇంటికి ఏదో లంకె ఉన్నట్టు కనబడుతుంది. దూరంగా ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడే స్థిరపడిపోయిన నీ కొడుకులకు ఈ ఇంటి అవసరం ఎలానూ లేదు. దీన్ని అమ్మి పారేసి మనిద్దర్నీ తమ దగ్గరకు వచ్చి ఉండమని వాళ్ళు చాలా రోజులుగా చెబుతున్నా నీ తలకి ఎక్కడం లేదు. ఇప్పుడు ఆ పని నువ్వు చేస్తే మనకు ఇల్లు ఏమైపోతుందో అన్న బెంగ ఉండదు. యాత్రలకని డబ్బు కోసం ఎవరిని అడగవలసిన పని ఉండదు. ఆ తర్వాత మనం ఇద్దరం కొడుకుల దగ్గరికి పోయి హాయిగా ఉందాం అంది. నేను బ్రతికుండగా ఈ ఇంటిని అమ్మే ప్రసక్తే లేదు అంటూ శివయ్య భార్యను గట్టిగా మందలించాడు. అయినా సుందరమ్మ ఊరుకోక మొండిగా, ఎప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళమన్నా ఇల్లో ఇల్లో అంటూ వాయిదా వేస్తున్నావు. కాలు చేయి గట్టిగా ఉన్నప్పుడు ఇలాంటి యాత్రలు పూర్తి చేసుకోవాలి అన్న సంగతి నీకు అర్థం కావటం లేదు. కావాలంటే మనం తిరిగొచ్చేదాకా ఇంటిని భద్రంగా చూడటానికి నా తమ్ముడు లేడా, నీ మేనల్లుడు కాదంటాడా అన్నది. ఈసారి శివయ్య భార్యకేసి కళ్ళెర్ర చేస్తూ, ఇల్లంటూ కదిలితే తాళం వేసైనా పోతాను కానీ బంధువులను మాత్రం లోన అడుగు పెట్టనివ్వను అని ఏదో ఆలోచన వచ్చిన వాడిలాగా చప్పున లేచి, నువ్వు కోరిన ప్రకారమే యాత్రలకు వెళ్ళడం జరుగుతుందిలే అంటూ వీధిలోకి నడిచాడు. భర్త ఇలా అనగానే సుందరమ్మకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. శివయ్య తిన్నగా షావుకారు వరదయ్య ఇంటికి వెళ్ళి తను కాశీయాత్రకు వెళ్తున్నట్టు చెప్పి ఇంటిని తాకట్టు పెట్టుకొని రెండు వేలు ఇవ్వమన్నాడు. వరదయ్య లోపల సంతోషపడిపోతూ పైకి మాత్రం ముఖం చిట్లించి, ఇలా తాకట్లు పోకట్లు ఎందుకు, వడ్డీ దండగా, ఇల్లు అమ్మేస్తే పోలా, నువ్వు సరేనంటే పెద్ద మనుషులు నలుగురికి కబురు చేసి ఇంటికి న్యాయమైన ధర కట్టిస్తాను అన్నాడు.
శివయ్య చిరాకుగా, నాకు కావలసింది ఇంటి మీద అప్పు, వీలు కాదంటే మరో చోటికి పోతాను అన్నాడు. సరే, నీ ఇష్టం, కానీ ఒక సంగతి మాత్రం గుర్తుంచుకో. కాశీయాత్రల్లాంటి పెద్ద ప్రయత్నం తలపెట్టినప్పుడు అత్తెసరుగా వెయ్యి రెండు వేలు సరిపోవు. రూపాయి వడ్డీ మాత్రమే పుచ్చుకుంటాను. అంత పెద్ద ఇంటి మీద ఐదు వేలు ఇమ్మన్నా ఇస్తాను అన్నాడు వరదయ్య. శివయ్య అలాగే కానిమ్మని అతని దగ్గర డబ్బు తీసుకొని పత్రం మీద చేవ్రాలు చేశాడు. అక్కడి నుంచి శివయ్య తన మేనల్లుడు రంగారాయుడి ఇంటికి వెళ్ళి మేనల్లుణ్ణి, ఏరా రాయుడు, ఆ మధ్య నీ చేలో కలిసే పక్క భూమి అమ్మకానికుందని, అది కొనేందుకు షావుకారు వరదయ్య దగ్గర అప్పు చేయబోతున్నానని చెప్పావు, పని సానుకూలమయ్యిందా అని అడిగాడు. రాయుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పిసినారి వరదయ్య ఒక్క పట్టాన డబ్బు ఇస్తాడా? రెండు రూపాయల వడ్డీ కావాలంటున్నాడు, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. అలాగా, అయితే ఈ ఐదు వేలు తీసుకో. నేను మీ అత్తయ్య కాశీయాత్ర వెళ్తున్నాం. నేను తిరిగి రాగానే ఒక రూపాయి వడ్డీతో ఈ ఐదు వేలు నాకు తిరిగి ఇవ్వాలి అని శివయ్య మేనల్లుడికి డబ్బిచ్చాడు. అతడు ఇంటికి వస్తూనే భార్యకు కాశీయాత్రకు అన్నీ సిద్ధం చేసుకోమని చెప్పాడు. ఆమె భర్త ముఖం కేసి అనుమానంగా చూస్తూ, యాత్రకు అవసరం అయిన డబ్బు ఎక్కడి నుంచి తెచ్చావు? ఇంటిని ఎవరికి అప్పజెప్పుతున్నావు అని అడిగింది. ప్రతి విషయం నీకు చెప్పాలా? నేనేం చేసినా బాగా ఆలోచించే చేస్తాలే అంటూ శివయ్య విసుక్కున్నాడు. ఆ తరువాత వారం రోజులకు ఆ దంపతులిద్దరూ మిగతా యాత్రికులతో కలిసి కాశీకి ప్రయాణమయ్యారు. ఆరో నెల జరుగుతూ ఉండగా శివయ్య, సుందరమ్మ యాత్ర నుంచి తిరిగి వచ్చారు. సుందరమ్మ భర్తకు ఇల్లంతా తిరిగి చూపిస్తూ, ఆరు నెలల నుంచి ఇది మనుషులు మసలని ఇల్లంటే ఎవరైనా నమ్ముతారా? ఇల్లంతా అందంగా ఉంది. ఎక్కడా రవ్వంత దుమ్ము గాని బూజుగాని లేదు. నీళ్లు పోసేవాళ్ళు లేక దొడ్లోని చెట్లు పాదులు ఎండిపోయి ఉంటాయని అనుకున్నాను. కానీ అవి మునుపటి కన్నా ఎక్కువగా నవనవలాడిపోతున్నాయి అన్నది ఆశ్చర్యంగా. శివయ్య చిరునవ్వు నవ్వి, ఇదంతా ఆ షావుకారి వరదయ్య చలువ అన్నాడు. సుందరమ్మ నిర్వెర్పోయి, ఇంటిని ఇంత భద్రంగా కాపాడవలసిన అవసరం షావుకారుకెందుకు కలిగింది అని అడిగింది. అందుకు పెద్ద కారణమే ఉంది. మనం ముసలి వాళ్ళమైపోయాము కనుక ఏదో ఒకనాడు కొడుకుల దగ్గరికి వెళ్ళిపోతామని, అప్పుడు కొంచెం ఎక్కువ ధరైనా పెట్టి ఈ ఇంటిని తాను కొనుక్కోగలనన్న ఆశ షావుకారికి ఉంది.
అందుకే నేను రెండు వేలు అడిగితే కాదని ఇల్లు తాకట్టు పెట్టించుకొని ఐదు వేలు ఇచ్చాడు. బహుశా మనం కాశీ నుంచి తిరిగి రామనో లేక వచ్చినా అంత పెద్ద బాకీ తీర్చలేమనో అతడు ఆలోచించి ఉండాలి. ఇదంతా పసికట్టే నేను వరదయ్య కన్నా ఇంటిని భద్రంగా చూడగలవాడు మరొకడు లేడన్న నిర్ణయానికి వచ్చి తాళం చెవులు అతడికి ఇచ్చాను అన్నాడు శివయ్య తృప్తిగా. వరదయ్య కుటిలబుద్ధి మాట సరే, మరి అంత పెద్ద బాకీ నువ్విప్పుడు తీర్చగలవా అన్నది సుందరమ్మ. అతడి నుంచి తెచ్చిన డబ్బులో యాత్ర ఖర్చులకు మనం దమ్మిడి వాడుకోలేదు. మన కష్టార్జితంలోంచి దాచుకున్న సొమ్మే ఈ యాత్రకు కొంత ఖర్చు పెట్టాం. ఆ ఐదు వేలు డబ్బు అవసరంలో ఉన్న నా మేనల్లుడికి ఇచ్చాను. రేపు వెళ్ళి వాడి నుంచి ఆ డబ్బు తీసుకొని షావుకారికి ఇచ్చి ఇంటి తాకట్టు విడిపిస్తాను అన్నాడు శివయ్య గర్వంగా. కేవలం ఇంటి భద్రత కోసం ఇంత పెద్ద నాటకం ఆడిన భర్త తెలివితేటలు చూసి సుందరమ్మ అబ్బురపడింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.